అసలు పరుపు Guarantee అంటే ఎన్ని రకాలుగా ఇవ్వాలి? ఆరు రకాల Guarantee. ఎన్ని Guarantee లు ఇస్తారు చెప్పండి కంపెనీలు? ఫస్ట్ Guarantee, డబ్బులు కట్టిన తర్వాత మన పరుపు ఇంటికి వచ్చిద్దా రాదా అనేది ఫస్ట్ Guarantee చూసుకోవాలి. అది పక్కాగా ఉందో లేదో చూసుకోవాలి. అది మా దగ్గర పక్కాగా ఉందని మీరు చూసారు ఉంటారుగా, వెబ్సైట్, యాప్, ఛానల్స్ ఇవన్నీ చూశారుగా, మా స్టోరీ అన్నీ చూశారుగా, లైవ్లో రివ్యూస్, అది మేము దాంట్లో నెంబర్ వన్నేగా మీరు సర్టిఫై చేస్తారుగా. నెంబర్ టూ, మాది లాటెక్స్, రీబాండెడ్, డెన్సిటీలు అన్నీ కూడా పక్కాగా వెబ్సైట్లో పెట్టి దాని ప్రకారం మీకు పర్ఫెక్ట్గా పంపించామా లేదా అనేది మీకు తెలుసు కదా. ఎంత డెన్సిటీ ఉంటే ఏందని కాటా పెట్టుకోమని చెబుతున్నా కదా, కాటా పెట్టుకోండి. తగ్గితే కనుక మాదే రెస్పాన్సిబిలిటీ అని చెప్తున్నాం కదా, అది రీజనబుల్గా ఆ Guarantee మేము ఇస్తున్నాంగా. మీరు ఎవరినైనా డెన్సిటీలు Guarantee ఇవ్వమని చెప్పండి, ఒక్కడు కూడా ఎవడు, మేము ఇస్తాం. మూడోది, ట్రాన్స్పోర్ట్లో పక్కాగా ప్యాకింగ్ చేసి మీకు పంపిస్తాం, ఎలాంటి డ్యామేజ్ రాదు, ఎలాంటి డ్యామేజ్ వచ్చినా మాదే రెస్పాన్సిబిలిటీ అని చాలామంది మీకు లైవ్లో రివ్యూస్ కూడా చేసి ఇచ్చారు. అట్లా ఒకరినన్నా ఇవ్వమని చెప్పండి. అందరి డబ్బాలో పెట్టి రోలింగ్ చేసి వ్యాక్యూమ్ చేసి పంపిస్తారు. దానివల్ల ఏమైంది, తొందరగా పరుపు లైఫ్ తప్పుతుంది. లాటెక్స్ రీబాండ్ రోల్ చేయడం ఎవరి వల్ల కాదు ప్రపంచంలో. వాళ్ళు చేశారంటే దానిలో కెమికల్, ఫోమ్ మెటీరియల్ కాబట్టి చేశారు. మన దగ్గర అసలు అది పక్కాగా మనం అది ఇస్తాం. తర్వాత మీకు మూడు Guarantee లు మేము ఇస్తాము, వాళ్ళు మూడు Guarantee లు ఒకటో రెండో ఇస్తారు, మొత్తం కూడా ఇవ్వలేరు. తర్వాత ఇంక మూడు ఉంటాయి. ఏంటంటే పరుపు వాడిన తర్వాత మనం తడిపినా, ఎండలో పెట్టినా, ఫోల్డింగ్ చేసినా Guarantee ఇవ్వమని చెప్తాం మేము. వాళ్ళు ఏం చెప్తారు, చెప్పరు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ Guarantee ఈ మాటే చెప్పరు. మీరు తడిపిన తర్వాత సంవత్సరానికి ఆరు నెలలకు వెళ్ళి అడిగితే మీ పరుపు తడిపారు, ఎండలో పెట్టారు, అందుకని మేము Guarantee ఇవ్వమని ఆ రోజు చెప్తారు, ముందు చెప్పరు. మేము Guarantee లేదని చెప్పి దానికి జాగ్రత్తలు తీసుకున్న ప్రొటెక్టర్లు, టాపర్లు అవన్నీ ఇస్తాను, నీళ్ళు వెళ్లకుండా. వాళ్ళు జాగ్రత్తలు చెప్పరు, యాక్సరీస్ ఇవ్వరు, Guarantee కార్డు మాత్రం ఇస్తారు. ఏం చేసుకుంటారు ఆ కార్డు? ఆ కార్డులో చిన్న చిన్న నష్టాలతో రాసి ఉంటుంది, తడిపినా ఎండలో పెట్టినా రిటర్న్ తీసుకోము, రెండు అంగుళాల పైన తగ్గితేనే రిటర్న్ తీసుకుంటాం అనే పదం. అప్పుడు దాకా మీకు తెలియదు. ఐదోది, మనం ఇచ్చే యాక్సరీస్ అన్ని పక్కాగా ఉంటే, కానీ అసలు వాళ్ళ యాక్సరీస్ అనే పదమే తీసుకురారు. ఎక్కడైనా మన యాక్సరీస్ని కాపాడుతూ ఉంటే అక్కడ వాళ్ళ యాక్సరీస్ కాపాడు కాపాడకపోగా అప్పుడు ఏం చెప్తారు, మీకు సరిగా వాడలేదని అప్పుడు రిజెక్ట్ చేస్తారు. ఆరోది, అన్నిటికన్నా ముఖ్యంగా జిఎస్టీ బిల్లు తెమ్మని చెబుతారు. Guarantee కార్డు కాదని జిఎస్టీ బిల్లు ఉండాలని అంటారు. ఆ రోజు మీ బిల్లు ఉండదు. అప్పుడు ఏం చేస్తారు, మీ పరుపు తీసుకునేవాడు ఉండడు. మనం అట్ట పక్కాగా జిఎస్టీ బిల్లు ఇస్తాం. Guarantee కార్డు ఎందుకు నాకు అర్థం కాల. మరి Guarantee పర్ఫెక్ట్గా ఉంటే మాకు లైవ్లో ఎంతమంది వచ్చి మీకు మూడు నెలల క్రితం పరుపు కొన్నామండి, ఆరు నెలల క్రితం పరుపు కొన్నాము, సంవత్సరం క్రితం కొన్నాము, మూడేళ్ల క్రితం కొన్నాము, చాలా ప్రాబ్లమ్స్ పడుతున్నాము, ఇన్నాళ్ళు మీరు దొరికారు అని మా దగ్గర ఎందుకు కొంటున్నారు ఇవాళ రెమెడీస్ కోసం? వాళ్ళు పక్కాగా ఉన్నప్పుడు వాళ్ళు రిటర్న్ ఇవ్వచ్చు కదా. వాళ్ళ Guarantee కార్డు చూసుకున్నారు, సరుకు చూసుకోలేదు. నేనేమంటే కార్డు చూడు కొనగానే సరుకు చూసుకోనండి అని చెప్తాను. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.